హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా డ్వాక్రా మహిళలకు భారీ గుడ్ న్యూస్, మరో కొత్త పథకం కింద లక్ష రూపాయలు అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదో చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు సారథ్యంలో అధికారం చేపట్టిన ఎన్డీఏ ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. వాటిల్లో కొన్ని కొత్తవిగా కాక మరికొన్ని గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినవే, వాటినే తిరిగి కూడా కొనసాగిస్తున్నారు. ఇక ఈ పథకాల అమల్లో సాధ్యసాధ్యాలను అధికారులు సమీక్షిస్తున్నారు. తాజాగా మహిళలకు చంద్రబాబు నాయుడు మరో వరం ప్రకటించారు. వడ్డీ లేకుండా పది లక్షల రుణాన్ని వారికి మంజూరు చేయబోతున్నారు. ఆర్థికంగా వారు ఎదిగేందుకు ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. డ్వాక్రా సంఘాల్లోని మహిళలకి ఈ రుణాన్ని అందజేస్తున్నారు. వడ్డీ కింద ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. దీంతో పాటు ఏపీలో మహిళలకు మరో పథకం కూడా అమలు కాబోతుంది. ఆడబిడ్డ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసులోపు మహిళలకు నెలకు పదిహేను వందలు అందివ్వబోతుంది. ఇక ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో ఇది కూడా ఒకటి. దీని అమలుపై సాధ్యసాధ్యాలను తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఇక ఈ పథకం అమలయ్యేలోపు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అందివ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి దీన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం పేర్కొంది. నెలకు పదిహేను వందల చొప్పున ప్రతి నెల అందిస్తారా, లేదంటే ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తారా, మొత్తం సొమ్ములను మూడు వాయిదాల్లో చెల్లిస్తారా అనే విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. ఇక గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలను భారీగా అమలు చేయడంతో పాటు వాటికి ప్రాధాన్యత ఇస్తూనే ఆర్థికంగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఆడపిల్లలు చదువుకునేందుకు కలలు రెక్కలు పథకం కింద తల్లికి వందనం పేరుతో సంవత్సరానికి పదిహేను వేల చొప్పున అందిస్తున్నారు. ఇక ఆర్థిక పరిస్థితులు అనుకూలించాలి, అందరూ కష్టపడి పనిచేసుకొని సంపాదించాలని చెప్పే చంద్రబాబు నాయుడు కూడా చివరకు సంక్షేమ పథకాల వైపు మొగ్గు చూపుతున్నారంటే అవి ప్రజల్లో తీసుకువచ్చిన మార్పును అర్థం చేసుకోవాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చూస్తారు కదండి, మొత్తానికి డ్వాక్రా మహిళలకి ఇది ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వడ్డీ లేకుండా పది లక్షల రుణాన్ని వారికి మంజూరైతే చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇక ఆర్థికంగా వారు ఎదిగేందుకు కూడా ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఇక డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు మాత్రమే ఈ రుణాన్ని అందజేస్తున్నారు. వడ్డీ కింద ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.